హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మనం లాంగ్ వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుంది. పండగ కావడం వల్ల గ్యాప్ దొరకలేదు, అంటే కొంచెం బిజీ. పండగ అయ్యే లోపల ఒక 10-15 రోజులు, అందరికీ 1-2 రోజులు పండగ స్టార్ట్ అయితే మన తెలుగు వాళ్ళకి మాత్రం ఒక 15 రోజులు 10 రోజులు పట్టిద్ది. ఎందుకంటే పండగ ముందు ఒక 4 రోజులు ప్లాన్ వేస్తాం, పండగ అయిన తర్వాత ఒక 5 రోజులు రెస్ట్ తీసుకుంటాం, ఇలా జరిగిద్ది అనమాట. సో మొత్తానికి ఇప్పుడు అయిందనమాట. సో ఈ మధ్యలో కూడా మీకు షార్ట్స్ డైలీ అప్లోడ్ చేస్తా వచ్చా, ఎందుకంటే మనం చేసే పని ప్రతి ఒక్కరికి తెలియాలనేసి. సో ఇప్పుడు మీకైతే ఒక న్యాచురల్ పద్ధతిని అయితే పరిచయం చేయబోతున్నా. న్యాచురల్ అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. మనం తాటి పండ్లు అంటాం, తాటి చెట్లు. ఈ తాటి పండ్లను ఏం చేస్తామంటే మనం 4 విధాలుగా వాడతాం. కొంతమంది తాటి చెక్కులు అంటారు, అంటే ఈ తాటి చెక్కుల్ని కోసి ఉడకబెట్టి అవి తింటాం, బాగుంటాయి అవి కూడా. తర్వాత వచ్చి తాటి ముంజులు, అంటే కాయలుగా ఉన్నప్పుడే కోసి తాటి ముంజులు తింటాం. తర్వాత వచ్చేసి తాటి పండ్లు అంటే కాల్చుకొని తింటాం. తర్వాత వీటికి కొంచెం మోవు వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని కత్తితో పగలగొట్టి చెలగొట్టి మళ్ళీ వాటి లోపల ఉండే గుజ్జుని తింటాం. సో రకరకాలుగా తింటాం. వీటిలన్నింటిని దాటుకున్న తర్వాత తేగలు అంటాం, గేగులు. కొన్ని భాషల్లో గేగులు అంటారు, అంటే శ్రీకాకుళం ఈ యాసలు ఉండేవాళ్ళు ఆ సైడ్ అంతా మనోళ్ళు గేగులు అంటారు. ఈ పక్క మా సైడ్ అంటే నెల్లూరు, ఒంగోలు ఈ సర్కిల్లో ఉండే వాళ్ళంతా తేగలు అంటారు. ఇవి ఎలా వేస్తాం, ఎలా వేస్తే బాగొస్తాయి, ఎట్లాంటి ప్లేస్లో వేయాలి. సో ఒక చిన్న సర్కిల్ పద్ధతి అనమాట. కొంతమంది యూ షేప్లో వేస్తారు, కొంతమంది సర్కిల్లో వేస్తారు, కొంతమంది బాక్స్ టైప్లో వేస్తారు. అంటే పెద్దవాళ్ళకి ఈ పద్ధతులన్నీ బాగా తెలుసు. అందులో ఒకటి తెలుసుకొని మీకైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ముట్లు ఇవి నేను ఒక 4 రోజుల నుంచి పోగు చేసుకున్నట్టు, ఒక చెట్టు దగ్గర కాదు, నేను మా తమ్ముడు కనీసం ఒక 5-6 చెట్ల దగ్గర ఏరుకొచ్చాం. ఎందుకంటే మనం తాటి ముంజలు అంటాం. ఈ ముంజలు తినేటప్పుడు కొన్ని బాగుంటాయి అనమాట, కొంచెం స్వీట్గా ఉంటాయి, కొన్ని సవ్వంగా ఉంటాయి, కొన్ని అసలు టేస్ట్ ఏ ఉండవు. సో రీజన్ ఏంటంటే ఆ చెట్టుని బట్టి అన్నమాట. సో అందుకోసం మేము ఎప్పుడు తినే చెట్ల దగ్గర నుంచి ముట్లు తీసుకొచ్చా. ఎందుకంటే తేగలు కూడా అంత టేస్టీగా ఉంటాయి. తేగలో కూడా సేమ్ కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు. సో బాగుండే ముట్ల వరకు ఏరుకొచ్చా. సో ఇవేంటంటే మనం ఇక్కడ వేసే ముందే వీటికి మోవలు రావాలా, ఒకసారి మీకు చూపిస్తా. సో ఇలా చూడండి మోవులు ఇవి. ఇలా మోవులు వచ్చాయంటే మనం వేసిన తర్వాత ఒక 1.5 మంత్ కంతా మంచి గట్టిగా ఊరతాయి అన్నమాట తేగలు. సో తర్వాత లోడుకోవడానికి వీలవుతాయి. సో మీకు కొన్ని చూపిస్తా. అన్నిటికీ అలానే వచ్చినాయి. సో ఒక నిమిషం, ఇవన్నమాట మోవులు. ఇవి ఇప్పుడు పగలగొట్టుకున్నా లేదా మనం రెండుగా చీల్చేసామంటే వీటిని, వీటిలో గూజు అంటాం, కొబ్బరి అంటారు కొంతమంది. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా ఒక 2-3 కొట్టి చూపిస్తా. సో ముందైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
సో ఒక 2-3 మినిట్స్లో కంప్లీట్ చేస్తా, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో వీడియోలోకి వెళ్దాం. సో ముందుగా అయితే మనం నార్మల్గా ఏం చేస్తామంటే తేగలేసేటప్పుడు నార్మల్గా ఉన్నదాన్ని అప్పటికప్పటికి తవ్వి అక్కడే బుడుస్తాం. అలా కాకుండా మనం ఒక సర్కిల్ అనేది ఏర్పరచుకోవాలా. మీకైతే నేను you circle చూపిస్తున్నా. సో you circle అంటే మనం పాత్ర వేసేటప్పుడు చాలా స్టాండర్డ్గా వస్తుంది. సో మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తా, ఒక్క నిమిషం. సో నేను ముందుగానే లోడ్ పెట్టుకున్నాం. సో యూ షేప్ అంటే మనం వేసే పాత్ర అంతా ఈ షేప్కి తిరగాలన్నమాట చివరికి వచ్చే లోపు. తర్వాత మనం లోడ్ అయ్యేటప్పుడు 1 by 1 by 1 అంటే ఫస్ట్ స్టార్టింగ్ 1, తర్వాత 2, తర్వాత 3, అలా అలా లోడుకుంటా కంప్లీట్గా పాత్ర అంతా కంప్లీట్ అయిపోతుంది. అలా కాకుండా ఎలా పడితే అలా వేసుకున్నామంటే మనం ఇక్కడున్న ప్లేస్ అంతా తవ్వాల్సి వస్తుంది. తవ్వేటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక షేప్ అనేది పర్టికులర్ ప్లాన్ చేసామంటే తర్వాత జస్ట్ ఒక 10 మినిట్స్ లో కంప్లీట్ చేయొచ్చు. ఇవన్నీ ఈజీగా లోడుకోవచ్చు. సో ముందు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. సో మనం దీన్ని ఆల్రెడీ లోడ్ వేస్తున్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం రా. సో ఇలా లోడుకున్నాం కదా, ఈ మొదలు అనేది ఇలా రావాలి మన సైడ్కి. సో ఇలా వచ్చే విధంగా ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ అన్నమాట. దీనికి దానికి కనీసం ఒక 4 ఏళ్ళు గ్యాప్ అలా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ మూలలు అనేటివి భూమి లోపలికి దిగాలన్నమాట. ఎంత దిగితే అంత లోతు వెళ్తాయి, బాగా ఊరుతాయి అన్నమాట. మంచి సైజు వస్తాయి, తర్వాత తినేటప్పుడు మంచిగా ఉంటాయి. వేసేటప్పుడు కూడా మంచి నేలలో వేయండి. కొంతమంది ఇసుకలో వేస్తాం, ఇసుకలో నెంబర్ 1 అన్నమాట. చాలా బెస్ట్ ప్రాసెస్ అది ఇసుకలో వేయడం. కాకపోతే టేస్ట్ అంతగా ఉండకపోవచ్చు, సవంగా ఉంటాయి. ఆ ప్లేస్ వాటర్ని బట్టి అవి ఊరుతాయి. ఇదంతే గట్టి మట్టి కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది వీటికి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మోలు మన సైడ్కి రావాలి, గ్యాప్ ఉండాలి. సో ఫస్ట్ అయితే ఒక 5, తర్వాత 4, అంటే ఫస్ట్ లైన్ బట్టి తగ్గించుకుంటూ వచ్చేసేయాలి. వచ్చే కంప్లీట్ అయ్యే లోపు యూ షేప్ అనేది కంప్లీట్ కనబడాలి మనకు. ఇది మనకు అలవాటు పడితే చాలా సింపులే. కాకపోతే ఏంటంటే మనం డైలీ చేయం కాబట్టి జస్ట్ దీని గురించి తెలుసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. సో అందుకోసం 4 రోజుల నుంచి ట్రై చేస్తున్నా. సో ఒక 2 డేస్ బ్యాక్ వీటికి మూలలు రావడం స్టార్ట్ అయ్యాయి.
ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలన్నీ. సో నేనైతే 2 పాత్రలకు వేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఒక పాత్ర మాత్రం చూపిస్తా, ఎందుకంటే రెండు చూపించాలంటే లాగ్ అయిపోయింది తర్వాత. సో మనం ఎంత చేసిన కాన్సెప్ట్ ఇదే, కాకపోతే నా కాన్సెప్ట్ ఏంటంటే ఏ షేప్లో వేస్తే బాగా వస్తాయి, ఎలా వేయాలి, ఎంత గ్యాప్ ఉండాలి అన్నది మాత్రమే నా కాన్సెప్ట్. సో లాగ్ చేసి మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో టైం వేస్ట్ కూడా చేయను. బట్ ఈ పద్ధతి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మన తర్వాత జనరేషన్కి మనమే చెప్పాలా. ఎందుకంటే మన పెద్దవాళ్ళంటే మనకి ఇప్పుడు చెప్తున్నారు, తర్వాత అంతా డిజిటల్, చెప్పడాలు ఏముండవు, అంతా చుట్టాలే. ఫస్ట్ మనం ఒక 4 లైన్లు, తర్వాత ఒక 3 లైన్లు, తర్వాత ఒక 2 లైన్లు, తర్వాత ఒక లైను, తర్వాత యూ షేప్ సర్కిల్ని కంప్లీట్ అయిపోవాలన్నమాట. ఎండింగ్లో ఒక 2 ముట్లు మాత్రమే పెడతాం. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఇదన్నమాట సర్కిల్. ఈ సైడ్లో పెడతాం, ఇక్కడ నుంచి కూడా. సో ఎండింగ్ పాయింట్ అన్నమాట ఇది. ఇంకోటి ఏంటంటే వాటర్ కొంచెం బాగుండే ప్లేస్లో వేయండి. కాకపోతే ఇప్పుడు వర్షం బాగా వస్తుంది కాబట్టి ఒక నమ్మకంతో ఈ ప్లేస్లో వేస్తున్నా. ఇందులో కానీ వర్షం వచ్చిందంటే కంప్లీట్గా బాగా స్ట్రాంగ్ అయిపోతాయి. ఒక 1 మంత్ 1.5 మంత్ తర్వాత బాగా వచ్చేస్తాయి, తెగలు బాగా ఊరుతాయి. సో గట్టిగా మనకి ఇంకా మంచిగా ఉండాలంటే ఒక 3 నెలలు, అంటే పండగ సీజన్కి బాగుంటాయి. ఒక మాటలో చెప్పాలంటే పండగ సీజన్కి మంచి స్ట్రాంగ్ ఉంటాయి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇదన్నమాట మన కాన్సెప్ట్. సో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మామ. ఇందులో మీకు మెయిన్ పార్ట్స్ మాత్రమే చూపిస్తున్నా, లాగ్ అయ్యి ఉండేటివి అంటే అవసరం లేనటువంటి కట్ చేసుకుంటూ వచ్చేసా. రీజన్ ఏంటంటే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ షార్ట్ టైంలో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలా. సో ఇది ఎలా రీచ్ అవుతుందంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల రీచ్ అవుతుంది. సో లైక్ చేస్తారని అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి మామ. ఎందుకంటే మీరు మనోడు తెలిసినోడు లేదా డైలీ వీడియోస్ పెడతారు, ఇలా జాలు మాత్రం చూపించొద్దు. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మనలో ఉండే తప్పులు మనకి తెలియాలంటే అవతల ఇచ్చే రెస్పాన్స్ బట్టే ఉంటుంది. సో చాలా కష్టపడి చేశా, ఎందుకంటే ఒక 4 రోజుల ముందే ఇవన్నీ పోగు చేసుకోవడం, తర్వాత ఒక ప్లేస్ చూసుకోవడం. సో ఈ పండగ సీజన్లో ఏంటంటే మనకు ఖాళీ ఉండదు. సో ఖాళీ ఉన్నా మన చుట్టూ ఉండే ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ అని ఎవరు బయట పంపించరు మనల్ని. సో అందువల్ల ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్న తర్వాత మీకు ఈ పద్ధతిని ఒక స్క్రిప్ట్ లేకుండా ఎలా ఉందో అలా, అంటే ఒక న్యాచురల్గా మీకు చూపించాలని. సో అక్కడ నుంచి తీసుకురావడం, ఇక్కడ ఈ వర్క్ చేయడం, మీకు చూపించడం అనేది సింపుల్గా చూపించాలనుకున్నా. సో చూపించాను అనుకుంటున్నా. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే ప్రతిసారి మీకు నచ్చి నచ్చకుండా చూసి వెళ్ళిపోతే మీ ఒపీనియన్ నాకు తెలియదు ఇప్పటికి. సో నేను ఈ వేలోనే వెళ్తూ ఉంటా. సో దానివల్ల ఏంటంటే నేను మంచి చేస్తున్నా చెడు చేస్తున్నా నాకు ఇప్పటికి అర్థం కాదనమాట. మీకు ఈ వీడియో మీద మీకు ఏమనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ చేశారంటే, సో ఏదైనా మిస్టేక్ ఉంటే నెక్స్ట్ వీడియోలో ఇంప్రూవ్ చేస్తా, లేదు మనం చేసేది బాగుందనుకుంటే దీన్నే కంటిన్యూ చేస్తా, లేదు వీటికంటే బెటర్గా చేయాలనుకుంటే ఇంకొంచెం బెటర్గా ట్రై చేద్దాం. సో మన ప్రయత్నం చేద్దాం అనేది నా ఫీలింగు. సో దానికి మీరు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. So thank you, love you, love you.